మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మేము భయపడ్డానికి వీలేదో. మా చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అననుకూలంగా ఉన్నా నీ వైపే చూస్తూ నీకు మా చేతిని అందిస్తే లేవనెత్తుతావు. ఈరోజు లేవనెత్తయ్యా, కృంగిపోతున్న నీ బిడ్డలను లేవనెత్తయ్యా, అలసిపోయిన వారిని ప్రభువా ధైర్యపరచయ్యా, భయంతో ఉన్న వారికి నిర్భయంగా జీవించే శక్తిని అయ్యా. ఎందుకు కృంగిపోయారో, ఎందుకు బలహీనమైపోయారో, ఎందుకు బాధపడుతున్నారో, ఎందుకు నలిగిపోతున్నారో, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా తల్లడిల్లిపోతున్నారో అయ్యా నీకు తెలుసు కదయ్యా. వాళ్ళు తమ చేతులు నీకు చూపిస్తున్నారయ్యా. యేసయ్యా దయచేసి నన్ను లేవనెత్తయ్యా, నన్ను లేపయ్యా, కుప్పగూలిపోయానయ్యా, పడిపోయానయ్యా, నాయనా పాతుకుపోతున్నానయ్యా పాపపు ఊబిలో, నన్ను లేపు. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరిని లేపయ్యా, దీవించి ధన్యకరంగా మార్చి నాయన భయము లేకుండా నిర్భయంగా జీవించే బ్రతుకునివ్వమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.